కోర్టు డిసిప్లిన్ మిమ్మల్ని సస్పెండ్ చేయమని బార్ రికమెండ్ చేస్తాను ఈ కోర్టులో సిగరెట్ తాగాను తల దువ్వాను ఆవలించాను అందుకు మీకు నా మీద అసహ్యం కోపం కలిగాయి ఇవన్నీ కేవలం ఐదు నిమిషాల్లో ఇన్ ఓన్లీ ఫైవ్ మినిట్స్ కానీ ఆనర్ ఏడు సంవత్సరాలు భర్త పెట్టిన చిత్రహింసలకు ఈ రాగి ఎంత అసహ్యం కోపం ఆవేశం రావాలో మీరు ఒక్కసారి ఆలోచించండి భర్త కొట్టాడు భరించింది తాలిబొట్టు తెంపి జోదం వాడితే సహించింది తాగి ఇంటికొచ్చి నెలలు నిండిన కడుపు మీద కొడితే ఓర్చుకుంది కడుపులో పిండం చచ్చిపోతే ఆ బాధని దిగమింగింది వంద రూపాయలు తీసుకొని పరాయి మగాడిని పెళ్లం దగ్గర పంపిస్తే ఏ ఆడది సహిస్తుంది కమాన్ చెప్పండి ఎవరు అన్నారు సైన్స్ లేక భర్తని కిరసాలి పోసి చంపింది హర్ యాక్ట్ ఆఫ్ కిల్లింగ్ హర్ హస్బెండ్ ఇస్ పర్ఫెక్ట్లీ జస్టిఫైబుల్ బికాస్ ద మర్డర్ వాజ్ నాట్ అ ప్రీ మర్డర్ బట్ అ కేస్ ఆఫ్ అన్ ఇన్నసెంట్ వైఫ్ ప్రొటెక్టింగ్ హర్ సెల్ఫ్ ఫ్రమ్ అన్ లైక్ హస్బెండ్ పాపం పిపి గారు అన్నారు రాగిణి చాలా గొప్ప ప్లాన్ వేసి మొగుడిని మర్డర్ చేసినవి కష్టాలు అనుభవించిన ప్లాన్ ప్లాన్స్ అక్కర్లేదు కడుపు మంటు